పిచ్చాటూరు–రెప్పలపట్టు రహదారి అధ్వానంగా మారింది. ప్రజల నుండి తారురోడ్డు వేయాలంటూ విజ్ఞప్తి. తిరుపతి జిల్లా, సత్యవేడు నియోజకవర్గం, పిచ్చాటూరు మండలం పిచ్చాటూరు నుండి రెప్పలపట్టు గ్రామం వరకు ఉన్న రహదారి పూర్తిగా అధ్వానంగా మారి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్డు గుంతలతో నిండిపోవడంతో ద్విచక్రవాహనాలు, కార్లు, బస్సులు, ట్రిపర్లు వంటి వాహనాలు రాకపోకల సమయంలో ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొంటున్నాయి. వాహనదారులు, స్థానిక ప్రజలు ఈ సమస్యపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు రహదారిని పరిశీలించి వెంటనే తారురోడ్డు వేసి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. అంతేకాక పిచ్చాటూరు డ్యాం రెండు గేట్లు స్వల్పంగా తెరవడంతో ప్రస్తుతం నీరు ప్రవహిస్తున్నట్లు సమాచారం. స్థానికులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రజలు రహదారి మరమ్మతు పనులను త్వరితగతిన ప్రారంభించాలని ప్రభుత్వం మీద డిమాండ్ చేస్తున్నారు.